మరి ఆనాటికైనా ఈనాటికైనా ఇంటి లోపల అడవిళ్ళకు ఏమన్నా బాధ వచ్చినా దుఃఖం వచ్చినా మరి తల్లిదండ్రులు అదికొసరే అమ్మో నా తల్లికి నా బాధ చెప్పుకుంటాను చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కలకల కన్నీరు ఒలవల శోకం పోసుకుంటా. మరి అసవంటే కైలాస పర్వతము తాను ఎక్కినాదా,
కైలాస పర్వతము తాను ఎక్కినాడా,
కైలాస పర్వతము తల్లి ఎక్కినాదా.
కైలాస పర్వతము తల్లి ఎక్కినాడా.
కైలాస పర్వతం ఎక్కినప్పుడు యాళ్ళ కానీ యాళ్ళ టైం కానీ టైం లోపల సింహాసనం వినున్నాడు. నా బిడ్డ ఎందుకు వస్తుందో అని చెప్పి ఆ చక్కరే ఒకవేళ శంకరుడైనా
రామ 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 ఓ రామ
దొర తీసుకున్నాడే రామ ఓ రామ.
రామ ఓ రామ
రేణుకా ఎల్లమ్మ మరి అల్ల కానీ అల్ల టైం కానీ టైం లోపల నిన్ను పాలివాడు కొట్టిన పలవాడు కొట్టిన ఎవరు కొట్టిన ఏడుచుకుంటే ఎందుకు వస్తున్నావు బామా?
రామ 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 ఓ రామ.
నాయనా నాయనా ఏమంటే చెప్పాలి ఏమంటే బొంకాలు నాయనో జంగమా నాయనా జంగమయ్య. ఒకవేళ నీ అల్లుడు జమగురుదేవుడు నా పెరిమిటి ఒకవేళ అయినా ఒకవేళ మంత్రాలు కంట పోయిన ఒకవేళ మరణం అయిపోయింది నేను కలలోన కల మధ్య లోపల రెండు కళ్ళ కనుక్కున్నా ముండ కళ్ళ కనుక్కున్నా. ఒకవేళ నా పెరిమిటి నాకు కావాలంటే మరి సత్యానా బోనము నాయన అయ్యా,
సత్యాన బోనము
సత్యానా బోనము నాయన జంగమయ్యా. ఒకటి
సత్యాన బోనము నాయ జంగమయ్యా,
మరి చెప్పావే
నాయ పేరు చెప్పవే దైవమా,
పెద్దవాడు చేసిన నా మొగల్లా చెప్పావు రామా ఓ రామా.
నాయ గుణ చెప్పావు రామ ఓ రామ.
నాయన జంగమయ్య ఒకవేళ నా పేరు నేను లేపుకుంటే ఒకవేళ సత్యాన బోనం అంటే ఎట్లుంటుందో నాయనో.